ఇన్ఫర్టిలిటీ అన్నది మునుపటి రోజుల్లాగా అంత అరుదైన సమస్య కాదు. ఈ రోజుల్లో ప్రతి 6 జంటల్లో ఒక జంట ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతున్నారు. కానీ ఆ సమస్యతో మీరు సతమతం అవ్వకుండా ఒక ముందడుగేసి ఈ సమస్యకి సమాధానం ఏంటని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. మేము ఇన్ఫర్టిలిటీ సూపర్ స్పెషలిస్ట్ ఉన్న ఒక కన్సల్టేషన్ క్యాంప్ మేము అరేంజ్ చేస్తున్నాం. ఈ క్యాంప్లో మీరు వచ్చి ఒక సురక్షితమైన ఒక ప్రైవేట్ వాతావరణంలో ఒక ఇన్ఫర్టిలిటీ సూపర్ స్పెషలిస్ట్ని కలిసి వాళ్ళ ఒపీనియన్ తీసుకోవచ్చు. ఈ క్యాంప్లో జరిగే టెస్ట్స్ అండ్ ఎగ్జామినేషన్స్ వలన మీకు యాక్చువల్లీ వాస్తవంగా ట్రీట్మెంట్ అవసరం ఉంటుందా లేదా అన్నది తెలుస్తుంది. అప్పుడప్పుడు, ఎందుకంటే అప్పుడప్పుడు ఒక చిన్న కాన్వర్జేషన్, ఒక చిన్న సంభాషణే జీవితాన్ని మారుస్తుంది. అందుకే ఒక ముందడుగు వేసి మనం ఆ సంభాషణలో ఒక భాగం అయితే మనకి తెలుస్తుంది. ఒకవేళ మనకి ట్రీట్మెంట్ అవసరమైతే అర్లీగా స్టార్ట్ అయితే ఆ ట్రీట్మెంట్ విజయవంతమయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. 49లో ఆధునికమైన ల్యాబొరేటరీస్, అధునాతనమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎక్స్పీరియన్స్డ్ అనుభవజ్ఞులైన ఎంబ్రియాలజిస్ట్స్ మరియు super specialists, infertility super specialist వీళ్ళందరి యొక్క కలయికతో మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో దయచేసి మీకు ఇటు ఒక సంవత్సరం నుంచి మీరు ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నించి మీకు సక్సెస్ లేకపోతే ఖచ్చితంగా మా తాలూకా ఈ ఫర్టిలిటీ క్యాంప్కి అటెండ్ అవ్వండి. మేము చూస్తాం, మేము చేసే టెస్ట్స్ అండ్ మా ఎగ్జామినేషన్ అండ్ టెస్ట్లో మీకు నిజంగా ట్రీట్మెంట్ అవసరం ఉందా లేదా, అవసరం ఉంటే ఎంతవరకు సక్సెస్ ఉంటుంది, ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి, లేదు అంటే మీరు నిశ్చింతగా ఇంకా ట్రై చేయొచ్చు అన్నది కూడా మేము చెప్పడం జరుగుతుంది.